వేదికపై అలాగే వేదిక కింద ఆసీనులైన ఆత్మీయులందరికీ నమస్కారాలు. నిజంగా ఇవాళ ముగ్గురు సాహితీ ఉద్దండుల అంటూనే ముగ్గురు దోస్తుల, ఇంతకుముందు ఉషా గారు చెప్పినట్టుగా ముగ్గురు దోస్తుల ఈ సప్తతి సభను తెలంగాణ రచయితల సంఘం జంట నగరాల శాఖ ఏర్పాటు చేయడం అంటే ఆ ముగ్గురిని గౌరవించినట్టు కాదు, ఇవాళ యావత్తు తెలంగాణ సాహిత్యాన్ని గౌరవించినట్టుగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఆ ముగ్గురు వ్యక్తిత్వాలు ఆ ముగ్గురు వ్యక్తిత్వాల్ని పరిశీలిస్తే ఇలాంటివి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇంతకుముందు MamidiHarikrishna చెప్పినట్టు ప్రకృతిని పలకరించిన, మనుషుల్ని పలకరించిన వాళ్ళ వ్యక్తిత్వాలు ఏంది, వాళ్ళ కళల నుండి జారుతున్నటువంటి అక్షరాలు ఏందనేది ఇవాళ యావత్తు సమాజానికే తెలిసినటువంటి విషయం. కనుక ఇవాళ నిజంగా అప్పుడే ఆ ముగ్గురికి డెబ్బై ఏళ్ళు వచ్చాయా అనేది ఒక సభ పెట్టి ఇవాళ ఈ ఈ సభను మనం జరుపుకుంటున్నాం సప్తతి సభను అంటే తప్ప డెబ్బై ఏళ్ళు వాళ్ళకు వచ్చాయని చెప్పి మాత్రం అది నమ్మశక్య దగ్గర విషయం అయితే కాదు. ఎందుకు విషయం చెప్పాల్సి వస్తుందంటే ఆ డెబ్బ వాళ్ళ ఇప్పటికీ కూడా తాజాగా కూడా వాళ్ళ కళల నుండి వస్తున్నటువంటి అక్షరాలు అవి నవయుగ నవయుగ నిర్మాతలు లాంటి, అంటే వారి యొక్క అంటే కొత్తగా యువతరంకి మేలు కొల్పే విధంగా ఒక యువతరం భావాల నుండి వచ్చే విధంగా వారి అక్షరాలు ఉంటున్నాయి కనుక ఇంకా వాళ్ళకి వాళ్ళ కళలకి డెబ్బై ఏళ్ళు నిండలేదని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఇక వాళ్ళ సాహిత్యం గురించి మాట్లాడాలి, మనం ఇక్కడ చర్చించుకోవాలి అంటే ఈ ముగ్గురి జీవన రేఖలను మనము స్పృశించడం అంటే దశాబ్దాల తెలంగాణ సాహిత్యాన్ని, అంత తెలుగు సాహిత్యాన్ని మనం ఇక్కడ స్మరించుకోవడమే, దాన్ని నెమరేసుకోవడమే ఆ ముగ్గురి గురి సాహిత్యం గురించి మాట్లాడాలి అంటే. ఆ ముగ్గురి సాహిత్యం కూడా ఒకే విధంగా ఒకే రేఖలో కొనసాగుతున్నటువంటి, ఒకే రేఖలో ముందుకెళ్తున్నటువంటి తత్వంతో మనము దాన్ని చూడాల్సిన అవసరం ఉందని నేను భావిస్తున్నాను. నిజంగా ఆ ముగ్గురి కవితా సృజనలో ఒక్కొక్కరి రచన వైవిధ్యం ఉంది వారి కవిత్వాల్లో. ఇవాళ సిద్ధారెడ్డి సార్ గురించి మాట్లాడుకుంటే సిద్ధారెడ్డి సార్ అయితే మాకు అందరికీ ఒక కళాశాల లాంటి వారు. సిద్ధారెడ్డి సార్తో మాట్లాడడం అంటే ఒక కళాశాలలో మేము వారి వెంట దాదాపు ఒక ముప్పై ఎనిమిదేండ్ల మా వారి ప్రయాణంలో వారితో ఉన్నటువంటి బంధం మామూలుది కాదు. చాలా విషయాలు ఇవాళ ఒక సాహిత్య రంగంనే కాదు, సమాజాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి అని నేర్పినటువంటి ఒక మార్గదర్శకులు సిద్ధారెడ్డి గారు.
చాలామందికి, ఒక మెతుకుసీమలో చాలామందికి, మాతో పాటు వారి వారితో పాటు కలిసి నడిచినటువంటి కందుకూరి గారు, అలాగే మరో దోస్తు అయినటువంటి నాళేశ్వరం గారు, వీళ్ళంతా ముగ్గురు కూడా వారి వారి సృజనాత్మకతతో ఒక మైత్రి బంధంతో ఇవాళ సాహిత్యం పట్ల ఎలాంటి సాహిత్యం ఉండాలి ప్ర అని వారు ఒక ప్రజా సాహిత్యాన్ని ఆవిష్కరిస్తూ ఇవాళ సమాజానికి ఆదర్శంగా నిలిచారు. ఇంకా ఇప్పుడు డెబ్బై ఏళ్ళు కాదు, ఇంకా వారి కళలకు ఖచ్చితంగా మరింత పదునెక్కుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే వారికి విశ్రాంతి లేదు, అవిశ్రాంత సాహితీవేత్తలు వారు. కనుక భవిష్యత్తులో మరింత వారి కళల నుండి ప్రజా సాహిత్యం బయటికి రావాలని, ఈ సమాజానికి తోడుగా ఉండాలని ఆశిస్తూ ఇవాళ ఈ కార్యక్రమానికి ఆహ్వానించిన తెరసం జ జంట నగరాల శాఖకి కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.